మన జీవితం ఒక పెద్ద ప్రయాణం లాంటిది కదండి. ఎన్నో తెలియని దారులు, ఊహించని మలుపులు. ఇలాంటి ప్రయాణంలో మనకు దారి చూపే ఒక గైడుంటే ఎంత బాగుంటుంది. అదృష్టవశాత్తు మన ప్రాచీన జ్ఞానం అలాంటి ఒక అద్భుతమైన మార్గదర్శిని మనకు అందిస్తోంది.
అయితే ఇక్కడ అసలు ప్రశ్నేంటంటే, ఈ జీవితమనే ప్రయాణాన్ని మనం ఎలా నడపాలి? మనకు ఎదురయ్యే సవాళ్లను ఎలా ఎదుర్కోవాలి?
సరిగ్గా ఈ ప్రశ్నలకు సమాధానమే శ్రీకృష్ణుడి బోధనలు. ఆయన మనకు సంపూర్ణ జీవన దర్శనం అనే ఒక అద్భుతమైన కాన్సెప్ట్ను అందిస్తారు. అంటే జీవితాన్ని అన్ని కోణాల్లో అర్థం చేసుకోవడానికి అవసరమైన ఒక కంప్లీట్ విజన్ అన్నమాట.
సింపుల్గా చెప్పాలంటే, కృష్ణుడి బోధనలు మన ఆత్మకు ఒక స్పిరిచువల్ జీపీఎస్ లాంటివి. మనం దారి తప్పినప్పుడు మనల్ని సరైన మార్గంలో పెట్టడానికి హెల్ప్ చేస్తాయి. సరే, ఈరోజు మనం ఏమేం చూడబోతున్నామంటే, మన ఆత్మకు జీపీఎస్గా ఉపయోగపడే కర్మ సిద్ధాంతం గురించి, మన అంతరంగాన్ని ఎలా జయించాలో, ఆ దైవిక సంకేతాన్ని ఎలా నమ్మాలో చూద్దాం. అంతేకాదు, మనకు అంతిమ సురక్షిత స్థావరం ఏది, ఇంకా ఈ ప్రాచీన జ్ఞానానికి ఇప్పటి మన ఆధునిక జీవితానికి ఉన్న లింకేంటో కూడా తెలుసుకుందాం.
ఓకే, మన స్పిరిచువల్ జీపీఎస్ అనాలజీలో మొదటిది ఇంజిన్. మన జీవితమనే బండిని ముందుకు నడిపే ఆ ఇంజిన్ పేరే కర్మ. అంటే మనం చేసే పని.
కర్మయోగంలో ఒక ముఖ్యమైన సూత్రముంది. మనం మన బాధ్యతలను నిర్వర్తించాలి, కాని ఫలితాల గురించి ఎక్కువగా ఆలోచించకూడదు. ఇదే అసలైన ధర్మం అని గీత చెబుతోంది. అంటే ఫోకస్ అంతా పనిమీదుండాలి, ఫలితం మీద కాదు.
అదృష్టం జోదంలో పరీక్షించబడుతుంది, కాని విజయం కష్టపడి పని చేయడంలోనే దొరుకుతుంది. ఈ మాట ఎంత నిజమో కదా! ఒక రైతు పంట పోయినా సరే మళ్లీ పొలం దున్నుతాడు. అలాగే గెలుపోటములతో సంబంధం లేకుండా మన ప్రయత్నాన్ని మనం కంటిన్యూ చేస్తూనే ఉండాలి.
సో ఈ సిద్ధాంతంలోని మెయిన్ పాయింట్స్ ఇవి. నీ పని నువ్వు చెయ్యి, ఫలితం ఆశించకు. అందరికీ సేవ చెయ్యి, కాని ఎవరినుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చెయ్యకు. ఎందుకంటే మనం చేసే సేవ యొక్క నిజమైన విలువను గుర్తించేది భగవంతుడు, మనుషులు కాదు.
సరే, ఇంజిన్ ఉంది, బండి నడుస్తోంది. కాని మన జీపీఎస్ చూపించిన దారిలోనే వెళ్లాలంటే ఒక స్టీరింగ్ వీల్ కావాలి కదా. మన జీవితంలో ఆ స్టీరింగ్ వీలే మన మనసు. మన ప్రయాణ దిశను నిర్దేశించేది అదే. కృష్ణుడే మనసు గురించి చెప్పిన మాట ఇది. మనసు చాలా పవర్ఫుల్, కాని గాలిలాగా ఎప్పుడూ కదులుతూనే ఉంటుంది, చాలా అశాంతంగా ఉంటుంది. అందుకే దాన్ని కంట్రోల్ చేయడం చాలా ముఖ్యం. మనసుని రెండు వైపులా పదునున్న కత్తితో పోల్చవచ్చు. దాన్ని మనం అదుపు చేయలేకపోతే అది మనకే అతిపెద్ద శత్రువుగా మారిపోతుంది. కాని అదే మనసును మనం కంట్రోల్ చేయగలిగితే అది మన సక్సెస్కి బెస్ట్ ఫ్రెండ్ అవుతుంది.
కృష్ణుడు కోపాన్ని నరకానికి ద్వారమని ఊరికే అనలేదు. ఎందుకంటే కోపం మొదట మనస్సులో అలజడి సృష్టిస్తుంది, చివరికి మనకు మనమే హాని చేసుకునేలా చేస్తుంది. అలాగే ప్రతీదానికి అనుమానించే వ్యక్తి కూడా జీవితంలో ఎప్పటికీ శాంతిని పొందలేడు. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? స్థితప్రజ్ఞత అంటే సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా రెండిట్నీ ఒకేలా ఒక చిరునవ్వుతో స్వీకరించడం. ప్రళయకాలంలో అంతా మునిగిపోతున్నా మర్రి ఆకుమీద ప్రశాంతంగా నిద్రపోయే వటపత్రశాయిలాగా మనం కూడా అన్ని పరిస్థితుల్లో బ్యాలెన్స్డ్గా ఉండగలగాలి. ఓకే, ఇప్పుడు మన దగ్గర ఇంజిన్ ఉంది, స్టీరింగ్ వీల్ కూడా ఉంది. కానీ జీపీఎస్ సరిగ్గా పనిచేయాలంటే సిగ్నల్ ఉండాలి కదా. ఆ స్పిరిచువల్ సిగ్నల్ మనకు అందాలంటే రెండు విషయాలు చాలా ముఖ్యం. ఒకటి, ఒక ఉన్నత శక్తికి పూర్తిగా శరణాగతి చెందడం. రెండు, మన గురించి మనకు ఒక క్లారిటీ ఉండటం. దీనికి గజేంద్రమోక్షం కథ ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ఏనుగుల రాజు మొదట తన బలాన్నంతా ఉపయోగించి మొసలితో ఫైట్ చేస్తాడు. కాని చివరికి తన శక్తి, తన అహం ఏమాత్రం పనికిరాదని రియలైజ్ అవుతాడు. అప్పుడు లావొక్కింతయూ లేదు అని టోటల్ సరెండర్ అయిపోతాడు. ఆ క్షణమే దైవ సహాయం అందుతుంది. అయితే శరణాగతి అంటే చేతులెత్తేయడం మాత్రమే కాదు, దానికి ఆత్మపరిశీలన కూడా తోడవాలి. ఆలోచించండి, జీపీఎస్లో మనకు దారి తెలియాలంటే ముందు మనమెక్కడున్నామో దానికి తెలియాలి కదా. అలాగే మనకు సరైన గైడెన్స్ దొరకాలంటే మన గురించి మనకు తెలియాలి. ఆ ఆత్మ పరిశీలనలో నిజాయితీ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఒక వ్యక్తి స్వభావంలోని సత్యం నీటిమీద నూనె చుక్కలాంటిదే. మనం ఎంత అబద్ధమనే నీటిని కలిపినా సరే ఆ నిజం ఎప్పుడూ పైకి తేలుతూనే ఉంటుంది. ఇంతకీ ఈ దైవిక జీపీఎస్ సిగ్నల్ మూలం ఎక్కడుంది? ఎక్కడో ఆకాశంలో మనకు అందనంత దూరంలో లేదు. అది మనతో చాలా సన్నిహితమైన ఒక లోతైన బంధంలో ఉంది. శ్రీకృష్ణ శతకం భగవంతుడితో మన బంధాన్ని భయం నుంచి ప్రేమ వైపుకు తిప్పుతుంది. ఆయన కేవలం ఒక శక్తి కాదు, మనల్ని కన్న తల్లి, మనల్ని నడిపించే తండ్రి, మన పక్కనే ఉండే స్నేహితుడు, దారి చూపే మార్గదర్శి, అన్నీ ఆయనే. మోడర్న్ సైకాలజీలో దీన్నే సెక్యూర్ అటాచ్మెంట్ అంటారు. అంటే ఎలాంటి కష్టమొచ్చినా మన వెనుక ఒకరున్నారనే భరోసా. ఈ విధమైన బంధం మనకొక స్ట్రాంగ్ మెంటల్ సపోర్ట్ ఇస్తుంది. జీవిత ప్రయాణంలో ఎదురయ్యే గెలుపోటములను, సుఖదుఖాలను తట్టుకుని ధైర్యంగా ముందుకు వెళ్లడానికి కావలసిన బలాన్నిస్తుంది. ఇది కేవలం నమ్మకం కాదు, ఒక సైకలాజికల్ సేఫ్టీ నెట్. సరే, ఇప్పటిదాకా మనం చెప్పుకున్న ఈ ప్రాచీన జ్ఞానం ఇప్పుడు మన మోడర్న్ లైఫ్కి ఎలా కనెక్ట్ అవుతుందో కొన్ని ఇంట్రెస్టింగ్ ఉదాహరణలతో చూద్దాం. కృష్ణుడు చెప్పిన మార్గం మీద నమ్మకముంచు అనే మాట స్టీవ్ జాబ్స్ చెప్పిన జీవితంలోని చుక్కలను భవిష్యత్తులో కలపగలమని నమ్మండి అనే మాట ఒకేలా ఉన్నాయి కదా. అలాగే బాహుబలి సినిమా కోసం ప్రభాస్ ఐదేళ్లపాటు కమిట్మెంట్తో ఉండటం కృష్ణుడు చెప్పిన స్థిరమైన సంకల్పానికి ఒక మంచి ఉదాహరణ. ఇక చివరిగా మన శరీరంలో ఆటోఫేజీ అనే ప్రాసెస్లో కణాలు చెడును తొలగించుకున్నట్లే మనం కూడా మనసులోని అహంకారం, నెగటివిటీ లాంటి వాటిని తొలగించుకుంటేనే ఎదుగుతామని కృష్ణుడు సూచిస్తున్నాడు.
సో ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటే, మనం గమ్యాన్ని చేరుకోవాలంటే రోడ్డును కంట్రోల్ చేయడం కాదు, మన చేతిలో ఉన్న స్టీరింగ్ వీల్ను సరిగ్గా నడపాలి, వస్తున్న సిగ్నల్ను నమ్మాలి.
ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఈ జీపీఎస్ ఎప్పుడూ యాక్టివ్గానే ఉంటుంది. మరి మనమా గైడెన్స్ను ఫాలో అవుతూ మన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నామా లేదా?